5 అద్భుత రూపాలు కలిగిన అరుదైన సింహం మరియు పులుల సైన్యం మధ్య యుద్ధం. అడవికి గబ్బర్ అనే పులి రాజుగా ఉండేవాడు. మొదట్లో అతను జంతువులతో మంచిగా ప్రవర్తించేవాడు. కాని ఒకరోజు అకస్మాత్తుగా గబ్బర్ జంతువులన్నింటినీ సమావేశానికి పిలుస్తాడు. గబ్బర్తో పాటు పులుల సైన్యం నిలబడి ఉంటుంది. అది చూసి జంతువులు ఆశ్చర్యపోతాయి. ఒకరితో ఒకరు గుసగుసలు మొదలు పెడతాయి. ఇంతలో గబ్బర్ ఇలా అంటాడు, నోరు ముయ్యండందరూ. నాకు తెలుసు మీ మనసులో ఏం మెదులుతుందో. కాని ఈ రోజు నుండి అడవిలో నా పులుల సైన్యం రాజ్యమే నడుస్తుంది. మీరందరూ వాళ్ళు ఏది చెబితే అది వినాలి.
మహారాజా, మీకేమైంది? మీరుండగా మేము ఎందుకు ఈ పులుల సైన్యం మాట వినాలి? అయినా మీరుండగా మాకు ఈ పులుల సైన్యం అవసరం లేదు.
అప్పుడు పులుల సైన్యంలో నుండి ఒక పులి కోపంతో గర్జిస్తాడు. పులి గర్జన విన్న జంతువులు భయపడిపోతాయి. జంతువులు అలా భయపడ్డం చూసి గబ్బర్ కూడా కంగారు పడతాడు. అతను జింకతో ఇలా అంటాడు, నోరు ముయ్ జింక, నేను రాజుని, నా ఇష్టం. నువ్వెక్కువగా నీ బుర్రని ఉపయోగించకు. నేను ఎలా చెప్తే అలా చెయ్యండి. ఇక వెళ్ళండందరూ ఇక్కడ్నుంచి. జంతువులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు పులుల సైన్యంలో నుంచి ఒక పులి ఇలా అంటాడు, గబ్బర్, నువ్వు ఇలాగే నోరు మూసుకుని ఉండు, లేదంటే పరిణామం ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు. గబ్బర్ ఆ పులుల సైన్యం ముందు నిస్సహాయంగా కనిపిస్తాడు. అతని కళ్ళలో నీళ్లు మెదులుతాయి. ఇదంతా కోతి గమనిస్తాడు.
దీని వెనకాల ఏదో రహస్యం దాగి ఉంది. లేదంటే మహారాజు మమ్మల్ని ఈ పులుల సైన్యానికి అప్పగించేవారు కాదు. నేను రాజుగారి సమస్య ఏమిటో కనుక్కొని తీరుతాను.
మరోపక్క పులుల సైన్యం చేతిలో జంతువులు చిక్కిపోతాయి. పులుల సైన్యం జంతువుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వాళ్లను దారిలో ఆపి భయపెడుతూ ఉంటారు. ఒకరోజు పులుల సైన్యం పందిని ఆపి, ఒరే పంది, ఎక్కడికెళ్తున్నావు? మాకు డాన్స్ చేసి చూపించు.
నా దారి వదలండి, నాకు డాన్స్ చేయడం రాదు, నన్ను వెళ్ళనివ్వండి.
ఇక్కడి నుంచి వెళ్ళాలి అంటే డాన్స్ చేసి చూపించాల్సిందే, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళటం అసాధ్యం. పాపం పంది పులుల సైన్యం నుంచి తప్పించుకోవటానికి డాన్స్ చేస్తూ ఉంటుంది. పందిని చూసి పులుల సైన్యం నవ్వుతారు, ఎగతాళి చేస్తారు. పందిని కొట్టి కొట్టి అక్కడి నుంచి తరిమేస్తారు. గబ్బర్ ఇదంతా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఒకరోజు గబ్బర్ దొంగచాటున ఎక్కడికో వెళ్ళటం కోతి గమనిస్తుంది.
మహారాజుగారు ఎక్కడికి వెళ్తున్నారు? నేను ఆయన్ని వెంబడిస్తాను
అని కోతి గబ్బర్ని వెంబడిస్తుంది. గబ్బర్ ఒక గుహలోకి వెళ్తాడు.
ఆ గుహలో ఒక ఆడపులి పంజరంలో బందీగా ఉంటుంది. ఆ పంజరం నాలుగు వైపులా మంటలు మండుతూ ఉంటాయి. ఇక కొన్ని రోజులు మాత్రమే నేను నిన్నిక్కడి నుంచి తప్పక విడిపిస్తాను.
మహారాజా, నేను రోజూ ఈ మంటలో మండుతూ ఉన్నాను. నేనిదంతా భరించలేకపోతున్నాను. నా ఓర్పు నశిస్తుంది మహారాజా.
నేనేం చేయను, నేను నిస్సహాయున్నైపోయాను. నేను నా బాధ ఎవరికి చెప్పలేను. అంతలోనే అక్కడికి కోతి వస్తుంది.
మహారాజా, నాకు ముందే తెలుసు మీరేదో ఆపదలో ఉండే ఇదంతా చేస్తున్నారని. ఈమెని విడిపించడానికి మీరు ఇదంతా చేశారు.
నీకెలాగూ మొత్తం విషయం తెలిసింది కదా, కాబట్టి నాకొక పని చేయి. పక్కడివిలో నా మిత్రుడు విక్రమ్ ఉన్నాడు. నేను వాడి దగ్గరికి వెళ్ళలేను, కానీ నువ్వు నా సందేశాన్ని వాడి దగ్గరికి తీసుకెళ్ళు. ఇప్పుడు వాడు మాత్రమే మనకి సహాయం చేయగలడు. కోతి వెంటనే పక్కడవికి వెళ్తాడు. విక్రమ్ సింహాన్ని కలుస్తాడు. పులి సమస్యని చెప్తాడు. అక్కడ విక్రమ్ ఇలా అంటాడు, ఏంటి, నా మిత్రుడు ఆపదలో ఉన్నాడా? నేను ఆ పులుల సైన్యాన్ని వదలను. విక్రమ్ దగ్గర ఒక మాయా కిరీటం ఉంటుంది. కోతి, విక్రమ్ గబ్బరుండే అడవికి చేరుకుంటారు. పులుల సైన్యం విక్రమ్కి ఎదురవుతుంది. అరే ఓ సింహం, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచొచ్చావు? మా దారెందుకు అడ్డుకున్నావు? నీకు మా బలం గురించి తెలియదనుకుంటా. <laughs> నా ముందు ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. నా మిత్రుడు ఎదుర్కొంటున్న సమస్యని అడ్డుగా తీసుకొని వాడిని ఇబ్బంది పెట్టారు. ఇక మీ ఆటలు సాగు. ఇప్పుడు చూడండి నేను మిమ్మల్ని ఏం చేస్తాను. పులుల సైన్యం కోపంతో విక్రమ్ మీద దాడి చేయబోతాయి. అప్పుడు విక్రమ్ యొక్క మాయా కిరీటంతో విక్రమ్కు 5 తలలు వస్తాయి. వాటి నుంచి మంటలొస్తాయి. ఆ మంటల్లో పులుల సైన్యం మాడి మసైపోతుంది. పులుల సైన్యం చావగానే గుహలో మంటలు కూడా ఆగిపోతాయి. ఇక అప్పుడు అక్కడే గబ్బరుంటాడు. బహుశా నా మిత్రుడు విక్రమ్ పులుల సైన్యాన్ని అంతం చేశాడనుకుంటా. అవును మిత్రమా, ఇప్పుడు ఒక్క శత్రువు కూడా మిగల్లేదు. ఇద్దరు స్నేహితులు కలుసుకుంటారు. ఆడపులికి స్వేచ్ఛ లభిస్తుంది. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. తెలివైన జింక మరియు సింహంగా మారిన దుష్టనక్క. అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక సోమరిపోతు మరియు దుష్ట స్వభావం కలిగిన నక్క ఉండేది. నక్క తన తియ్యటి కళ్ళబొల్లి మాటలతో జంతువుల్ని మభ్యపెట్టి దొంగతనంగా వాళ్ళ భోజనాన్ని కాజేసేది.
నక్క చేష్టలకి జంతువులన్నీ ఎంతగానో ఇబ్బంది పడేవి. అడవిలో రాజు లేకపోవటం వల్ల జంతువులే తమ సమస్యను తమంతట తాముగా తీర్చుకుంటూ ఉండేవి. ఒకరోజు నక్క అడవిలో తిరుగుతూ ఉండగా అటుగా మామిడికాయల గంపని తీసుకెళ్తున్న కోతి కనబడుతుంది.
ఒసే కోతి, ఆ మామిడికాయలు నాకివ్వు.
ఈ మామిడికాయలు నావి, నేనెందుకు నీకివ్వాలి?
చూడు, నీకు నీ ప్రాణాలపై ప్రీతుంటే ఆ మామిడికాయలు నాకివ్వు, లేకపోతే నేను నీ అంతు చూస్తాను. అసలే నేను ఈ అడవికి కాబోయే రాణిని, అర్థమైందా?
నక్క ఇలా చెబుతూ ఉండగా అక్కడికి ఏనుగు, జింక వస్తారు.
<laughs> ఓసే నక్క, నువ్వు ఎప్పటి నుండి పగటి కలలు కనడం మొదలుపెట్టావు? నువ్వు నోరు మూసుకో, లేకపోతే.
లేకపోతే ఏంటి? ఏం చేస్తావు? చూడు నక్క, నువ్వు నీ చేష్టలను మార్చుకో, లేదంటే నేను నిన్ను చేమని నలిపినట్టు నా కాళ్ల కింద వేసి నలిపేస్తాను.
ఇది విన్న నక్కకి చాలా కోపం వస్తుంది. నక్కకి మరింత కోపం పెరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏనుగు మరియు జింక నవ్వుతూ ఉంటారు. కోపంలో తనకు సమయం కూడా తెలిసి రావటం లేదు. చీకటి పడుతూ ఉంటుంది. అంతలో నక్కకి ఒక గుహ కనబడుతుంది. నక్క ముందు వెనక ఆలోచించకుండా ఆ గుహలోకి వెళ్ళిపోతుంది. నక్క ఆ గుహలోకి వెళ్ళాక,
వాళ్ళకెంత ధైర్యం ఉంటే నన్నే చూసి నవ్వుతారా? నేను అడవికి రాణినై వాళ్ళ అంతు తేలుస్తాను.
ఇలా నక్క ఆలోచిస్తూ ఉండగా తనకి ఆ గుహలో ఒక పెట్టె కనబడుతుంది. నక్క ఆ పెట్టెని తెరుస్తుంది. ఆ పెట్టెలో నుండి ఒక బంగారు కాంతితో పాటు ఒక బంగారు కుందేలు బయటకొచ్చి ఇలా అంటుంది.
చాలా చాలా కృతజ్ఞతలు నక్క. ఈరోజు నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది. నేను చాలా ఏళ్లుగా ఈ పెట్టెలోనే బందీనై పడి ఉన్నాను. ఈరోజు నువ్వు నన్ను విడుదల చేశావు. దీనికి కృతజ్ఞతగా నీకు నేను ఏదో ఒక కోరిక తీరుస్తాను. చెప్పు, ఏంటి నీ కోరిక? నేను నా రూపంతో విసిగిపోయాను. నువ్వు నన్ను సింహంగా మార్చు. సరే, నేను నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. కానీ నువ్వు ఒక మాట గుర్తుపెట్టుకో. నువ్వు చూడ్డానికి సింహంలానే ఉంటావు, కానీ ఆత్మ మాత్రం నక్కగానే ఉంటుంది. నువ్వు మర్చిపోయి కూడా అసలైన సింహంతో గొడవకు దిగకు. అలా జరిగితే నువ్వు నీ అసలు రూపానికి వచ్చి చనిపోతావు.
ఇక నక్క సింహంగా మారిపోతుంది. తన కొత్త రూపాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తుంది. గర్జిస్తూ అడవిలోకి వెళ్తుంది.
సింహాన్ని చూసి జంతువులన్నీ ఎంతగానో భయపడిపోతాయి. అటూ ఇటూ పరుగులు తీస్తాయి. ఇది చూసి సింహంగా మారిన నక్క మరింతగా ఆనందిస్తుంది. ఆగండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను. మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేనిక్కడికి వనదేవత కోరిక మేరకు వచ్చాను. నేను ఈ అడవికి రాజునై ఈ అడవిని రక్షిస్తాను.
మేము ఎలా నమ్మాలి నిన్ను వనదేవత పంపించిందని?
మీరు నా మాట వినకపోతే ఈ అడవికి పెద్ద ఆపద వస్తుంది. అప్పుడు ఈ అడవి మొత్తం నాశనమవుతుంది. ఇదంతా విని జంతువులు మరింతగా భయపడిపోతాయి.
లేదు, మేమందరం నిన్ను ఈ అడవికి రాజుగా అంగీకరిస్తున్నాము. నువ్వు ఏది చెబితే మేము అదే చేస్తాం.
ఈ రోజు నుండి మీరందరూ నాకు సేవలు చెయ్యాలి. ఒసే జింక, నువ్వు తిని తిని బాగా లావెక్కావు. నువ్వు నీ స్నేహితురాలైన ఈ పర్వతం ఏనుగు, మీరిద్దరూ నాకు బానిసలు. నేను ఈ రోజు నుండి వేటకు వెళ్ళను. మీరిద్దరే రోజూ నా కోసం వేటను వెతికి తీసుకురండి. అర్థమయ్యిందా? ఇది విన్న ఏనుగు జింకకి చాలా కోపమొస్తుంది. కాని సింహం చెప్పిన మాటల్ని వింటూ ఉంటారు. సింహం సమయం కాని సమయంలో జంతువుల్ని వేటాడి తీసుకురమ్మని చెప్తూ ఉండేది. సింహం యొక్క వెర్రి చేష్టలకు జింక ఏనుగు చాలా విసిగిపోతారు. జింక ఏనుగుతో ఇలా అంటుంది.
మిత్రమా, ఎందుకో నాకు ఈ సింహం చేష్టలపై అనుమానంగా ఉంది. నేను మన మిత్రుడైన సింబా దగ్గరకు వెళ్ళి అతని సహాయం అడుగుతాను.
జింక సింబా దగ్గరికి వెళ్ళి వాళ్ళ అడవిలో జరుగుతున్న విషయం మొత్తం వివరిస్తుంది. మిత్రమా, నువ్వు బాధపడకు. నేను ఆ దుష్టుడికి బుద్ధి చెప్తాను. ఇలా అని సింబా జింకతో పాటు కలిసి అడవిలోకి వస్తాడు. అతను సింహాన్ని చూసి ఇలా అంటాడు. ఒరే దుష్టుడా, ఎవరు నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నా స్నేహితుల్ని ఇబ్బంది పెడుతున్నావు? ఈ అడవిని వదిలి వెళ్ళిపో. అప్పుడు సింహంగా మారిన నక్క బంగారు కుందేలు చెప్పిన మాటల్ని మర్చిపోయి సింబాతో గొడవకి దిగుతుంది. చూడు, నువ్వు నీ అడవికి రాజయ్యుండొచ్చు, కాని ఇది నా అడవి. నేను ఈ అడవికి రాజుని. నీకు ఎంత ధైర్యం ఉంటే నా అడవికొచ్చి నన్నే హెచ్చరిస్తావా? నీకు ధైర్యం ఉంటే నాతో తలపడు. ఇలా తను బంగారు కుందేలు చెప్పిన మాటలని మరిచిపోయి అసలైన సింహమైన సింబాతో గొడవకి దిగుతుంది. సింబా యొక్క దాడికి కింద పడగానే తాను నక్కగా మారి చనిపోతుంది. ఇది చూసి జంతువులన్నీ ఎంతగానో సంతోషిస్తాయి. జింక మరియు ఏనుగు సింబాకి ధన్యవాదాలు తెలుపుకుంటాయి. ఆ అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, సింహంతోలు కప్పుకున్నంత మాత్రాన గాడిద సింహం అయిపోదు అని.